శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, వారాహి అమ్మ అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ప్రతి ఒక్కరికి కూడా అమ్మ అనుగ్రహం కలగాలి అంటే కనుక ఖచ్చితంగా రాత్రిపూట నిద్రపోయే ముందు ఈ ఒక్క మాటని అమ్మకి చెప్పుకొని నిద్రించండి. తెల్లవారేసరికే మీ అదృష్టాన్ని మీరు కూడా ఊహించలేరనమాట. ఎవరైతే మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముతూ ఈ పదాన్ని పలుకుతారో వారందరి జీవితాల్లో వెలుగు అనేది ఆ తల్లి నింపుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అమ్మకి ఏ మాట చెప్పాలి, ఏ పదాన్ని మనం ఎన్నిసార్లు పలకాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి క్లియర్గా తెలియజేయబోతూ ఉన్నాను. ఎవరైతే అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మ యొక్క నామస్మరణ జపిస్తారో ఖచ్చితంగా వారి జీవితాల్లో వెలుగు అనేది నిండిపోతుందన్నమాట. అయితే మీరు పలకవలసినటువంటి ఈ పదాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే రాత్రిపూట పడుకోబోయే ముందుగా జపించండి. ఏ సమయంలో ఉన్నా, అంటే పీరియడ్ టైంలో ఉన్నా, నాన్ వెజ్ తిని ఉన్నా కానీ ఈ ఒక్క మాటని పలకవచ్చన్నమాట. దీనిని చెప్పుకోవాలి అనుకున్నప్పుడు ముందుగా స్నానం అనేది చేయాలా, లేకపోతే ఇంకేమైనా నియమాలు ఉన్నాయా అని చాలామంది కామెంట్లలో అడుగుతూ ఉన్నారండి. ఈరోజు ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ పదానికి ఎలాంటి నియమ నిబంధనలు అనేటువంటివి తెలియచేయటం లేదు. ఎలాంటి పూజలు, వ్రతాలు, నోములు ఏమీ చేయనవసరం లేదండి. మీకున్నటువంటి ఈ కష్టాన్ని తీర్చమని అమ్మని వేడుకుంటూ ఈ ఒక్క మాటని చెప్పుకోండి. అయితే దీన్ని చెప్పాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా రాత్రివేళ మాత్రమే పలకండి. ఎందుకంటే కనుక మనకి వారాహి అమ్మవారు ఎప్పుడు కూడా రాత్రి వేళలనే పూజలు అందుకుంటూ ఉంటారు. కాబట్టి మీకు ఎప్పుడు కూడా వీడియోల్లో అమ్మవారి యొక్క మంత్రాలైనా, అమ్మవారి యొక్క నామాలైనా, పూజలైనా కూడా సాయంత్రం వేళ రాత్రి సమయంలో చేయండి అని ప్రత్యేకంగా చెబుతూ ఉంటాము. ఒకవేళ ఆ సమయంలో కుదరదు అనుకున్న వాళ్ళు ఉదయం పూటైతే కనుక బ్రహ్మముహూర్తంలో జపించటం వలన మనకి అద్భుతమైన ఫలితాలనేవి కలుగుతాయి. ఈరోజు ఈ చెప్పుకోబోయేటువంటి ఈ పదానికి ఉన్నటువంటి గొప్పతనం అనేది మనం మాటలలో చెప్పలేనటువంటి వర్ణాతీతమైనటువంటి అద్భుతమైన పదం. ఈ ఒక్క పదాన్ని మీరు నూట ఎనిమిది సార్లు కనుక జపించి నిద్రకి ఉపక్రమించినట్లయితే తెల్లవారేసరికే మీ జీవితాల్లో వచ్చేటువంటి అదృష్టాన్ని, మీ జీవితంలో వచ్చేటువంటి వైభోగాన్ని మీరు కలలో కూడా ఊహించలేరన్నమాట. ఎందుకంటే అమ్మ యొక్క మహిమ, అమ్మ యొక్క శక్తి అనేది అంతటి గొప్పది. కాబట్టి మీకున్నటువంటి ఎలాంటి సమస్య అయినా, కోరికైనా, మీకున్నటువంటి ఇబ్బందులైనా సరే దేని గురించి అయితే మీరు బాధపడుతూ ఉన్నారో అది తీరిపోవాలి. ఇంతటితో, ఈ రోజుతో, ఈ నిమిషంతో మా సమస్య తీరిపోవాలి తల్లి, నిన్నే నమ్ముకుని ఉన్నాము, నిన్ను వేడుకుంటున్నాము అని అమ్మవారికి మనస్ఫూర్తిగా మీ యొక్క సమస్యని చెప్పుకొని అమ్మని వేడుకుంటూ ఈ ఒక్క పదాన్ని మీరు నూట ఎనిమిది సార్లు పలకండి. అయితే ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు ఇంకా రాత్రిపూట భోజనము కూడా చేశాము, నిద్రకి ఉపక్రమిస్తున్నాము అనుకున్నప్పుడు, అంటే రాత్రి పది గంటలు ఆ సమయంలో మీరు ఈ మంత్రాన్ని, ఈ నామాన్ని జపించవచ్చు. ఆ మంత్రం వచ్చేసి అపరాజిత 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 అనేటువంటి ఈ పదాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించండి. ఎవరైనా సరే, పిల్లలు, పెద్దవాళ్ళు లేదా స్త్రీలు, పురుషులు, ఇట్లా ఎవరైనా కూడా ఏ సమయంలో అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ ఈ ఒక్క పదాన్ని కనుక మీరు పలికారు అంటే మీ జీవితంలో అదృష్టయోగం కలిసి వస్తుంది. అమ్మ ఆశీర్వాదం, అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా నిద్రకి ఉపక్రమించే ముందు అమ్మ యొక్క నామాన్ని ఇలా జపించండి. మీకు ఇంకా ఏదైనా ఆరోగ్యపరమైన సంతాన సమస్యలు ఉన్నట్లయితే మనకి తెలిసినటువంటి ఒక గురువుగారైతే ఉన్నారు. ఆ గురువుగారి నెంబరు షార్ట్స్లో అప్లోడ్ చేశాను, ఒకసారి ట్రై చేసి చూడండి.